నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy. ఈరోజు మనం వర్షాకాలంలో సాధారణంగా వచ్చే చర్మ వ్యాధుల గురించి, దాని చికిత్సా విధానం గురించి తెలుసుకుందాము. వర్షాకాలంలో మనకి సాధారణంగా ఏమవుతుందంటే, ఈ వాతావరణం మార్పులతో పాటు మనకి కొంతవరకు ఇది తేమ వాతావరణం అన్నది మొదలవుతుంది కాబట్టి మనకి కూడా కొంతవరకు తేమ అధికంగా అన్నది శరీర భాగాలు అన్నది ఉంటుంటుంది అనమాట. దీనివల్ల మనకి ఇలాగా కొంచెం అంటే eczema, గజ్జిలాగా, తామర అంటే ringworm ఇన్ఫెక్షన్స్ కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం అన్నది ఉంటుంది. దీంతోపాటు మనకి ఇంకా కొంతవరకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఇవి కూడా మనకు వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది అనమాట. సాధారణంగా eczema గురించి తెలుసుకున్నట్టయితే, eczema అనేది అంటే మనకి గజ్జి అంటాము దీన్ని తెలుగులో. దీంట్లో ఏమవుతుందంటే చర్మం అన్నది ఎర్రగా ఉండడము, మనకి క్రాక్స్ లాగా ఉండడము, కొంతవరకు చర్మం మీద నీటి పొక్కుల్లాగా కానీ నీటి బుడగ లాంటివి ఉండడము, ఇవి దురద అన్నది ఉండడం, మంట ఉండడము, ఇవి గీరినప్పుడు నీరులాగా కారడము, ఇట్లా అన్నది ఉంటుంది. ఈ eczema లో కూడా మనకి డ్రై అని వెట్ అని ఉంటుంది అనమాట. అంటే కొంతవరకు కొన్ని అన్నది డ్రైగా ఉండి ప్యాచెస్ లాగానే ఉంటూ ఉంటుంది. కొంతవరకు వేరే ఇది వీపింగ్ eczema అంటే దాంట్లో ఇలా పస్ట్యూల్స్ లాగా ఉన్నవి ఉండి మనకి నీటి బుడగల్లాగా నీటి పొక్కుల్లాగా ఉండి అవి గీరినప్పుడు స్రావాల్లాగా చిక్కటి ద్రవం లాంటిది వస్తూ ఉంటుంది అనమాట. ఇవి మనకి సాధారణంగా మనకి స్కిన్ ఫోల్డ్స్లో మనకి ఎక్కడైతే ఇవి ఎక్కువగా ఉంటుందంటే కాళ్ళకి, చేతులకి, కొంతవరకు పొట్ట భాగంలో కానీ, ఇంకా ఈ స్కిన్ ఫోల్డ్స్ అంటే ఎక్కడంటే చెస్ట్ రీజియన్ కింద కానీ, ఆర్మ్ పిట్స్లో కానీ, లేకపోతే జాయింట్స్ మీద కానీ ఇట్లా అన్నది వస్తూ ఉంటుంది అనమాట. ఇది కొంతవరకు ఎవరిలో వస్తుందంటే చిన్నపిల్లల్లో అన్నది ఎక్కువగా వస్తుంటుంది. ఎవరైతే కొంతవరకు బలహీనంగా ఉంటారు, ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి, వీళ్ళల్లో కూడా వస్తూ ఉంటుంది అనమాట. మనకి హోమియోలో ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి, eczema తగ్గడానికి చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి. సాధారణంగా సల్ఫర్ అని, సోరైనం అని, గ్రాఫైటిస్ అని, ఇంకా మెక్సాల్ అని ఇట్లాగా ఉంటా ఉంటాయి అన్నమాట. దాంట్లో సిమ్టమ్స్ని బట్టి ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇంకొక ప్రాబ్లమ్ గురించి తెలుసుకున్నట్టయితే ringworm ఇన్ఫెక్షన్ అనమాట. స్కిన్ మీద ప్యాచెస్ అనేవి రెడ్ కలర్లో రింగ్ లాగా అన్నది వస్తుంటుంది అనమాట. మనకి మధ్యలో సెంటర్లో నల్లగా ఉన్న ఆ రింగ్ అన్నది ఫ్లేర్ అప్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి ఆ ఆకారంలో మనకి ఎర్రటి పొక్కులాగా ఉండి ఇవి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి కాళ్ళ మీద కానీ, మనకి స్కిన్ ఫోల్డ్స్లో కానీ, ఇంగ్వైనల్ రీజియన్ల గజ్జల్లో కానీ ఇట్లాగన్నది వస్తుంటుంది అనమాట. కొంతవరకు ఇవి తేమ వాతావరణానికి కూడా ఇవి ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు చెమట ఎక్కువగా ఉన్న వెదర్లో కూడా ఇవి ఎక్కువగా అన్నది ఉంటుంది అనమాట. దీనికి మనకి యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే మనకి తడి వాతావరణంలో మనకి సాయిల్స్ కూడా కొంచెం అంటే ఇప్పుడు ఈ బురదలో వీటిలో తిరిగే వాళ్ళల్లో కానీ, ఈ నీళ్ళల్లో అంటే ఎక్కడంటే అక్కడ వాటర్ కూడా పొల్యూటెడ్ అవుతుంది కాబట్టి ఇలాంటి వాటర్లో తిరిగినప్పుడు కూడా కొంతవరకు మనకి కాళ్ళల్లో పాదాలకి త్వరగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది అనమాట. దీనికి కొంతవరకు ఎలాగంటే మనం ఎక్కడి నుంచైనా బయట నుంచి వచ్చినప్పుడు కానీ, మనం వచ్చినప్పుడు కొంతవరకు కాళ్ళ అన్నది కొంచెం వామ్ వాటర్తో మనం నీట్గా క్లీన్ చేసుకుని చక్కగా అన్నది డ్రై అయ్యాక కొంత మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకుంటాము. ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడే త్వరగా మనకి మెడిసిన్స్ అన్నది యూజ్ చేసుకోవడం వల్ల మనకి అక్కడ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉన్నది ఉంటుంది అనమాట. ఈ యాంటీ ఫంగల్ కానీ ఈ ringworm ఇన్ఫెక్షన్స్ కానీ చాలా వరకు కొంచెం తగ్గినా కూడా మళ్ళీ మనకి ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం అన్నది ఉంటుంది. దీంతోపాటు వాతావరణంలో తేమ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. అందుకనే కొంచెం క్లాత్స్ కూడా మనకి బట్టలు అనేవి తడేం లేకుండా నీట్గా డ్రైగా అయిన తర్వాత యూజ్ చేయడం, వేరే వాళ్ళవి ఎక్కువగా యూజ్ చేసుకోకుండా ఉండడము, ఇలా హాస్టల్స్లో కానీ కొంత ఎక్కువగా ఒకటే చోట ఉండి చదువుకునే పిల్లల్లో కూడా ఏమవుతుందంటే ఈ వాతావరణానికి తొందరగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఇవి కూడా ఒకరికి ఉంటే మళ్ళీ ఇంకొకరికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దీనికి కూడా కొంచెం తగిన జాగ్రత్తలు అనేది తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. దీంతోపాటు ఆహార పరంగా కూడా కొంతవరకు మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండేలాగా ఆహారం అనేది తీసుకుంటాం కూడా మనకి త్వరగా ఇన్ఫెక్షన్స్ నుంచి మనం రక్షణ పొందవచ్చు. మనకి హోమియోలో చూసుకున్నట్టయితే ఈ ringworm ఇన్ఫెక్షన్స్ కానీ, యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ ఫంగల్ డిసీజెస్ కానీ, మనకి మామూలుగా eczema కి కానీ చాలా రకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్, అంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి త్వరగా ఇవన్నీ క్యూర్ అయిపోయేలాగా కూడా మెడిసిన్స్ అన్నది ఉంటుంది. కొంతమందికి ఇన్ఫెక్షన్స్ అనేవి దీర్ఘకాలికంగా కూడా రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి కూడా హోమియోలో మంచి మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఒకసారి మీకు ఫర్దర్గా ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా, సందేహాలు ఉన్నా ఒకసారి మెడినైన్ టీంని సంప్రదించండి. ఎటువంటి చర్మ సమస్యలకైనా మెడినైన్లో ట్రీట్మెంట్ ఉంటుంది. Thank you.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.